21వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్న SSC ఎగ్జామ్స్కు సంబంధించి SSCకి సంబంధించిన ఇన్విజిలేటర్లకు ముఖ్యమైన సూచనలు మనకి ఈ వీడియోలో ఒక 50 సూచనలు అయితే మీకు ముందుంచుతా. ఈ 50 సూచనలు పాటిస్తే ఎగ్జామ్ అయితే మంచిగా నిర్వర్తించడానికి ఇన్విజిలేటర్లకు మంచి అవకాశం అయితే ఉంటుంది. ముందుగా మనం టైం టేబుల్ చూస్తే 21వ తారీఖు రోజు తెలుగు ఉంది, 22వ తారీఖు రోజు హిందీ, 24వ తారీఖు రోజు ఇంగ్లీష్, 26వ తారీఖు రోజు మ్యాథ్స్, 28వ తారీఖు రోజు ఫిజికల్ సైన్స్, తర్వాత 29వ తారీఖు రోజు బయో సైన్స్, 2వ తారీఖు రోజు సోషల్, తర్వాత 3వ తారీఖు 4వ తారీఖు ఈ వొకేషనల్ సబ్జెక్ట్స్ సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. అన్ని సెంటర్లలో అయితే ఈ వొకేషనల్కి సంబంధించింది అయితే ఉండవు. ఇక ఇన్స్ట్రక్షన్స్ చూస్తే ఇన్విజిలేటర్లకు సంబంధించి ఇది విద్యార్థులకు కూడా కొంతవరకు యూజ్ అయ్యేదే. ఫస్ట్ చూస్తే ఇన్విజిలేటర్లు పరీక్ష రోజు 8:30 గంటలకు సెంటర్కు రావాలి. ఇక అమ్మాయిలను మహిళా ఉపాధ్యాయులు తనిఖీ చేయాలి. ఇన్విజిలేటర్లను లాటరీ ద్వారా రూమ్ కేటాయించడం జరగాలి. ఇన్విజిలేటర్ అందరూ కూడా 9 గంటలకు మీకు కేటాయించిన హాల్లోకి వెళ్ళిపోవాలి. ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్లే ముందు తప్పకుండా ఐడెంటిటీ కార్డు ధరించాలి. OMR షీట్లను విద్యార్థులకు ఇచ్చేటప్పుడు వారి పేర్లు బిగ్గరగా చదువుతూ ఇవ్వాలి. తమదే అని సరిచేసుకోవాలి. ఇంకా మెయిన్ ఆన్సర్ షీట్లపై సీరియల్ నెంబర్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే మెయిన్ షీట్ పైన నెంబర్స్ ఉన్నాయా, అది సీరియల్లోనే ఉన్నాయా చూసుకోవాలి. విద్యార్థులు OMRపై సంతకం చేసిన తర్వాతనే మీరు నిర్ధారించుకొని సంతకం చేయాలి. మెయిన్ ఆన్సర్ షీట్పై సంతకం చేయాలి. 9:25 లోపల స్టిక్కర్స్ వేయడం, సైన్ చేయడం అయిపోవాలి. ఇక సంతకం చేసే ముందు వారి హాల్ టికెట్ను చెక్ చేయాలి. OMR sheet పైన బిట్ పేపరు, గ్రాఫ్ పైన మెయిన్ ఆన్సర్ షీట్ నెంబర్ వేయాలి. ఎక్కడ కూడా హాల్ టికెట్ నెంబర్ రాయవద్దు. క్వశ్చన్ పేపర్ పైన మాత్రమే ప్రతి పేజీలో హాల్ టికెట్ నెంబర్ వేయమని చెప్పాలి. స్టూడెంట్స్ దగ్గర ఎలక్ట్రానిక్ పరికరాలు, క్యాలిక్యులేటర్లు, సెల్ ఫోన్లు లేకుండా చూడాలి. పార్ట్ బి పైన మ్యాప్, గ్రాఫ్ పైన ఇన్విజిలేటర్ సంతకం చేయాలి. ఒక్కో విద్యార్థికి మెయిన్ ఆన్సర్ షీట్, గ్రాఫ్లు ఎన్ని సప్లై చేయబడ్డాయి పూర్తి సమాచారం ఉండాలి. ఎగ్జామ్ రాయడం పూర్తయిన తర్వాత చివరి పేజీలో విద్యార్థుల చేత ఎండ్ అని రాయించి ఇన్విజిలేటర్ సంతకం చేయాలి. విద్యార్థులను బయటకి మాటి మాటికి పంపొద్దు. ఒకవేళ టాయిలెట్ పంపించగలిగితే వారిని అబ్జర్వేషన్లో ఉంచాలి. ఎగ్జామ్ అయిపోయే వరకు విద్యార్థులను బయటకు పంపించకూడదు. ఎగ్జామ్ టైం పూర్తి అయిపోయాక విద్యార్థుల నుంచి ఆన్సర్ షీట్ అందరి వద్ద నుండి తీసుకొని ఒకసారి నెంబర్ చెక్ చేసుకొని విద్యార్థులందరినీ ఒకేసారి బయటికి పంపాలి. ప్రతిరోజు 24 పేజీల ఆన్సర్ బుక్లెట్ ఇవ్వాలి. ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్కి మాత్రం 12 పేజీల బుక్లెట్ మాత్రమే ఇస్తారు.
ఇక విద్యార్థులు ఆన్సర్ పేపర్ని ట్యాగ్ చేసేటప్పుడు బిట్ పేపర్ని చివరగా ట్యాగ్ చేయమని చెప్పాలి. కొంతమంది విద్యార్థులు పొరపాటున పార్ట్ బి బదులు క్వశ్చన్ పేపర్ని ట్యాగ్ చేసి బిట్ పేపర్ని ఇంటికి తీసుకెళ్లి ప్రమాదం ఉంది, దాన్ని తప్పకుండా గమనించాలి Invigilator. స్టూడెంట్స్ దగ్గర నుంచి ఆన్సర్ షీట్ తీసుకున్నాక అవి వరుస క్రమంలో పెట్టాలి. ఆన్సర్ షీట్లను సంబంధిత వ్యక్తులకు మాత్రమే ఇవ్వాలి. ఆన్సర్ షీట్ బండిల్ ప్యాక్ అయ్యేంత వరకు సహకరించాలి. ఇతర వ్యక్తులను ఎగ్జామ్ హాల్లోకి రానివ్వద్దు. Invigilator ఎగ్జామ్ హాల్ను మారకూడదు. ఏదైనా అవసరమై బయటకు వెళ్లాల్సి ఉంటే రిలీవర్ను పెట్టి వెళ్ళాలి. Invigilator దగ్గర సెల్ ఫోన్ ఉండొద్దు, మెయిన్ చాలా ఇంపార్టెంటు. గ్రౌండ్ లెవెల్లో Invigilator మెయిన్ కాబట్టి ఎగ్జామ్ సంతృప్తికరంగా నడవగలిగితే సెంటర్ మంచిగా ఉంటుంది. మెయిన్ ఆన్సర్ బుక్లెట్ని సీరియల్గా ఉండేలా చూసుకోవాలి. ప్రశ్నాపత్రంలో అదే రోజున సంబంధించినవా కావా, సబ్జెక్టు డినామినేషన్, మీడియం కోడ్లను చూసుకోవాలి. రాంగ్ క్వశ్చన్ పేపర్ వస్తే సిఎస్ కానీ DO కానీ రిటర్న్ చేయాలి. Invigilator సీటింగ్ అరేంజ్మెంట్ను మార్చకూడదు. ఒకే స్కూల్ పిల్లలు వరుసగా లేటుగా వస్తే సిఎస్ డిఓకు తెలియజేయాలి. ఫోటో అటెండెన్స్ షీట్పై విద్యార్థులు సంతకం చేయించాలి. తర్వాత ప్రతి పేజీలో Invigilator సంతకం చేయాలి. ఎవరైనా విద్యార్థులు ఒకరి బదులు మరొకరు పరీక్ష రాస్తున్నట్టు గమనిస్తే సిఎస్ కానీ DO కానీ తెలియజేయాలి. Very very important. ఇక దారములు కట్టేటప్పుడు జారుడు ముడి లేకుండా చూసుకోవాలి. ఎవరైనా విద్యార్థి మెయిన్ ఆన్సర్ బుక్లెట్కి కట్టాల్సిన వాటిని ట్యాగ్ చేయకపోతే ఒక రిటర్న్ రిపోర్ట్ను సిఎస్కు ఇవ్వాలి. మాల్ ప్రాక్టీస్ విషయంలో అడిగిన వివరాలను Invigilator ఇవ్వాల్సి ఉంటుంది. పరీక్ష ముగియడానికి 10 నిమిషాల ముందు విద్యార్థిచే ట్యాగ్ చేయించాలి. ఓఎంఆర్పై బార్కోడ్ డిస్టర్బ్ చేయకుండా చూడాలి. ఆబ్సెంట్ విద్యార్థుల విషయంలో ఓఎంఆర్ను రెడ్ ఇంక్తో క్యాన్సిల్ చేసి కొట్టివేయాలి. బార్కోడ్ డిస్టర్బ్ చేయొద్దు. ఇన్విజిలేటర్లో మెయిన్ ఆన్సర్ బుక్లెట్లోని వైట్ స్పేస్ లేదా మిగిలిన పేజీలను స్ట్రైక్ చేయాలి. సమాధాన పత్రాలు తీసుకునే ముందు అన్ని వివరాలు ఓఎంఆర్లో పార్ట్ 1, పార్ట్ 2లలో అన్ని వివరాలు వ్రాయబడినవా లేదా అని పరిశీలించాలి. ఇక ఆన్సర్ షీట్ను పరస్పరం మార్చుకోకుండా చూడాలి. ఈ పరిస్థితుల్లో మాల్ ప్రాక్టీస్ వర్తిస్తుంది. ఇన్విజిలేటర్లు main answer booklet, graph, map, part బిలపై పూర్తి సంతకం చేయాలి. ఈ 50 ఇన్స్ట్రక్షన్స్ ఇట్లంగా Invigilator పాటించగలిగితే సవ్యంగా ఎగ్జామ్ అయితే జరుగుతుంది. Invigilator కూడా ఎలాంటి సమస్య రాకుండా ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఇన్విజిలేటర్లకు కానీ విద్యార్థులకు కానీ వీడియోను షేర్ చేయండి. Thank you very much. Subscribe చేసుకోండి.